సురేంద్ర, అన్నం తెచ్చాను, తిందురండి.
నువ్వెందుకు వస్తేమా? నీకు ముందే హెల్త్ బాగాలేదు.
ఏమైందన్న మీ అమ్మకి?
మా అమ్మకి ముందే బ్యాక్ పెయిన్ ఉండదన్న. టాబ్లెట్లు చాలా వాడేసి యాడిపోయినా తగ్గడం లేదు. సార్ వాళ్ళు ఏమో ఆపరేషన్ చేయాలంటారు, మా అమ్మ చూసి ఆపరేషన్ వద్దే వద్దంటది.
అయితే ఒక పని చేయనా, నన్ను ఒక హాస్పిటల్ చెప్తున్నా, అటు పోతారా?
యాడికి రామ్లేనా, యాడిపోయినా ఆపరేషన్ అంటారు, మా అమ్మ ముందే భయపెడుతుంది.
అన్న, ఆడ మీ అమ్మకి ఆపరేషన్ చేయరు, ఏం చేయరు సారు. ఒకటే ఇంజక్షన్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఇస్తారు, ఖచ్చితంగా బాగా అవుతుంది మీ అమ్మకి ఇంకా.
అవునన్నా, అయితే ఖచ్చితంగా పోదాంలే అన్న.
పోదాంపా.
సరే అన్న.
నమస్తే అన్న, నేనైతే ఈరోజు శిఖర పెయిన్ మేనేజ్ సెంటర్లో ఉన్నాను. ఎందుకంటే మా అమ్మకు చాలా రోజుల నుంచి బ్యాక్ పెయిన్ ఉందన్న. దాని విషయంలోనే డాక్టర్ మోహన్ సార్ గారిని అయితే కలవడం జరిగింది. సార్ అయితే కొన్ని టెస్టులు చేసి మీ అమ్మకైతే ఏం ప్రాబ్లం లేదు సార్, అంతా మంచిగా ఉంది, ఒక చిన్న నరం అయితే నలిగింది, దానికి ఇంజక్షన్ ఇస్తే సరిపోతుంది అన్నారు. సరే అని చెప్పేసాం. సార్ అయితే చివరికి ఇంజక్షన్.